చాలా మంది రైతులు అనేక రకాల సమస్యలతోటి, కొన్ని సమస్యలతోటి కొంతమంది ఉన్నారు. వాస్తవంగా నేను ఇక్కడ మహిళలకు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా కోరుకునేది ఒకటే, మీకు వరి ధాన్యం కొనుగోలు విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే మా నోటీసులో తీసుకురండి, తప్పకుండా వాటి మీద చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈ సందర్భంగా నేను మిగతా రైస్ మిల్లర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది రిక్వెస్ట్ మాత్రమే కాబట్టి ఆదేశాలు కావు. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, రైతుల్ని ఎవడైనా ఇబ్బందులకు గురి చేస్తే తప్పకుండా కఠినమైన చర్యలు తీసుకునే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మేము ఇప్పటికే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్పడం అనేది జరిగింది మొన్ననే. అదేవిధంగా అక్క మీకు కూడా చెప్తున్నా, ఈ ప్రాంతంలో రైతులందరూ కూడా వాస్తవంగా మనం గతం కంటే ఇప్పుడు చాలా మంది రైతులందరూ కూడా ఈ ప్రాంతంలో వరి పండించే రైతులు ఉన్నారు. ఎక్కడ కూడా కటింగ్స్ కాకుండా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. కానీ కొంతమంది దళారులు వెంటబడి ఆ యొక్క వరి ధాన్యాన్ని కొనుగోలు చేసుకుని వారు స్వయంగా రైస్ మిల్లులలో సప్లై చేస్తున్న విషయాలు మన నోటీస్కి వచ్చింది. ఎందుకంటే రైతుల్ని కోరుకునేది ఒకటే, మీరు తప్పు చేయకండి. మీరు తప్పు చేసినప్పుడు దొంగలని కూడా దోచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీరే తప్పులు చేసినప్పుడు ఆ యొక్క తప్పుని దొంగల్ని మనం అరికట్టలేం. కాబట్టి మీరు దళారుల్ని నమ్మకండి. మీ కొంత 4 రోజులు కష్టం అవుతుంది కావచ్చు, కొంత వెయిట్ చేయడం కావచ్చు, మాయిశ్చర్ కావచ్చు, వాళ్ళు ఏమంటారు, మీకు అప్పుడప్పుడే డబ్బులు కావాలనుకుని మీ దగ్గర తక్కువ రేటుతోటి ఇంకేదో చేసుకొని ఈ రోజు రైస్ మిల్లర్లతో కుమ్మక్కయ్యి వరి ధాన్యాన్ని కూడా వాళ్ళు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఈ రోజు చాలా మంది మహిళా సంఘాలకు నేను ఇవ్వడం అనేది జరిగింది. ఐకేపీ ద్వారా ప్రతి మహిళా సంఘాలకు నేను సెంటర్లు ఏర్పాటు చేశా. డిసిఎంఎస్ సెంటర్లు ఉన్నాయి, అదేవిధంగా పిఎస్సి సెంటర్లు మన వాళ్ళే ఉన్నాయి. కాబట్టి ఈ మూడు కూడా పిఎస్సి కావచ్చు, డిసిఎంఎస్ కావచ్చు, ఐకేపీ సెంటర్లు కావచ్చు, మీరెవరు కూడా వరి ధాన్యం విషయంలో కాంప్రమైజ్ కాకండి. రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ప్రజా ప్రభుత్వం ప్రతి విషయంలో చాలా సుస్పష్టంగా ఒక్కొక్క సమస్యని ఏ రకంగా పరిష్కారం చేస్తుందో మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రైతులారా, మీరెవరు కూడా ఇబ్బంది పడకండి. రుణమాఫీ విషయంలో కూడా ఒక క్లారిటీ ఉన్నది. చాలా మంది చిన్న చిన్న సమస్యలతోటి కొంతమంది రుణమాఫీ కాలే, కానీ మొన్న రైతు సంబరాలు చేసుకున్నాం. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి కూడా చాలా స్పష్టంగా అనౌన్స్ చేయడం అనేది జరిగింది. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మిగతా వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేస్తాం. ఆల్రెడీ ఫ్యామిలీ గ్రూప్ కింద అగ్రికల్చర్ అధికారులతోటి అన్ని కూడా పూర్తి స్థాయిలో సర్వే చేయడం అనేది జరిగింది. కొంత సమయం పడుతుంది, కానీ కొంతమంది ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా గౌరవ ముఖ్యమంత్రి మీద కావచ్చు, సీతక్క మీద కావచ్చు, నా మీద కావచ్చు, ఇంకా ప్రభుత్వం మీద కావచ్చు, ఈ రోజు రేపటి రోజు ఎలక్షన్ల కోసం ఈ రోజు అక్క అందరికీ మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ రోజు నుండి మీకు అందరికీ మాట ఇచ్చాం, ఏదునా మేము ఒక్కొక్కటిగా చేస్తూ పోతామని. సరే, మేము చేయడంలో కొంత మాట తప్పం కావచ్చు, సరే 100 రోజులు చేస్తామనేది సరే కొంత సమయం పడుతుంది కావచ్చు, కానీ చేసుడు మాత్రం పక్కా. మీ అందరికి తెలుసు, మేము వచ్చిన వెంటనే ఈ సంవత్సర కాలాన్ని ఒకసారి ఆలోచన చేయండి. ఆ 10 సంవత్సరాల కాలంలో ఏం అభివృద్ధి జరిగిందో మీరు ఒకసారి నెమరు వేసుకొని, ఒకసారి బేరీజు వేసుకొని ఒకసారి చూడండి. ఆ 10 సంవత్సరాల కాలంలో ఎవరికి ఏం జరిగింది, ఈ 10 నెలల కాలంలో మేము ఎంత చేశాం అని ఒకసారి మీరు ఆలోచన చేయండి. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి ముక్కుబడి ధైర్యంతో ఎన్ని కష్టాలున్నా అందరినీ కూడా ఎదుర్కొంటా, మరి ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాననే విషయంతో చాలా స్పష్టంగా ముందుకెళ్తున్నారు. కాబట్టి మహిళలారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. కొంతమంది రేపు సర్పంచ్ కోసమో, ఎంపీటీసీ కోసమో, జెడ్పీటీసీ కోసమో, లేకపోతే కౌన్సిలర్‌గా కావాలనే ఆలోచనతోటి మిమ్మల్ని రెచ్చగొట్టడానికి కావచ్చు, ఇంకేదైనా చేయడానికి కావచ్చు, ప్రయత్నం చేస్తే మీరు ఒకటే అడగండి, గల్లా పట్టి అడగండి. మరి ఆ 10 సంవత్సరాలు మీరు ఏం చేశారు ఒక్కసారి మీరు ప్రశ్నించండి. ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చారా లేదో ఒకసారి మీరు ప్రశ్నించండి. ఎందుకంటే ఇంటింటికి నల్లా నీళ్ళు కావచ్చు, మీరు అన్ని బాధలు ఉన్నాయో తెలుసు. అందుకే నేను పోయినసారి ఎమ్మెల్యే అయిన వెంటనే ఎండాకాలంలో ఎక్కడెక్కడైతే నీటి సమస్యలు ఉన్నాయో వాస్తవంగా బోర్వెల్ వేయడం గవర్నమెంట్ బ్యాన్ చేసింది. ఎందుకంటే ఆ రోజుల్లో కేసీఆర్ ఇచ్చిన మిషన్ భగీరథ ఇంటింటికి నల్లా నీళ్ళు వస్తుందనే ఆలోచనతోటి బ్యాన్ చేయడం జరిగింది. కానీ నేను నా నియోజకవర్గంతో మంత్రి నన్ను ఆశీర్వదించి ప్రత్యేకించి టికెట్ ఇస్తే, మీరందరూ ఓట్లేస్తే నేను మీ ముంగట ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఈ రోజు మీ ముంగట మాట్లాడుతున్నా అంటే మీ అందరి ఆశీర్వాదం, మీరందరూ ఆశీర్వదించి నన్ను చట్టసభలు పంపించారు. ఆ పంపడమే కాకుండా ఈ రోజు చట్టసభలు వెళ్ళి మీ సమస్యల కోసం, మన ప్రాంత సమస్యల కోసం ప్రతిసారి నేను గళమెత్తుతూనే ఉన్నా. తప్పకుండా ఆ సమస్యల పరిష్కారం ఒక దేవత రూపంలో నేను సీతక్క గారు ఉన్నారు. తప్పకుండా ఆ సమస్యలు కూడా పరిష్కారం అయితే, అదేవిధంగా రేవంత్ అన్న కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంటే అభిమానం, ప్రేమ, ముఖ్యంగా ఖానాపూర్ అంటే అతి ప్రేమ కాబట్టి తప్పకుండా రేవంత్ అన్న గారిని కూడా ప్రత్యేకించి వేడుకొని నిధులు తీసుకొస్తా. ఈ ప్రాంతాన్ని ఎవ్వరు చేయని విధంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే బాధ్యత మాది. తప్పకుండా డెవలప్‌మెంట్ సంబంధించిన ప్రపోజల్ చాలా వరకు మండలి కేంద్రాల్లో కావచ్చు, రోడ్ వైండింగ్, ఇక్కడ దీనికి సంబంధించిన ప్రపోజల్ పంపించడం జరిగింది. ఇప్పటికే చాలా అభివృద్ధి కార్యక్రమాలకి మనం పూనుకున్నాం. తప్పకుండా ప్రత్యేకించి ఈ రోజు మా నియోజకవర్గానికి సమయం కేటాయించి మీరు వచ్చినందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవ